నా పేరు లక్ష్మీ శైలజ అండి. నేను అడ్వకేట్గా రెండు రాష్ట్రాల్లో కూడా పనిచేస్తున్నాను. అయితే గత 3 సంవత్సరాల క్రితం నుంచి కూడా గౌడ సత్రంలో లీగల్ అడ్వైజర్గా బోర్డు మెంబర్గా ఉన్నాను. అలాగే మొన్న ఈ మధ్య కాలంలో మేము చేసిన ఈ 3 సంవత్సరాల కాలంలో చాలా బాగా జరిగింది. ఎందుకంటే మా కమిటీలో ఎవరు కూడా డబ్బు కాసుపడే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరైనా సరే డెవలప్ చేసే విధంగానే అందరూ వచ్చారు. పెద్దవాళ్ళు ఎవరెవరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన ఎమ్మెల్సీలు చెప్పిన వాళ్ళనే నలుగురు ఒక 10 మంది దాకా కూడా అందులో ఉండటం జరిగింది. మన పితాని సత్యనారాయణ గారు ఒక నలుగురిని పంపించారు. మరి అనగాని సత్యప్రసాద్ గారు నన్ను కానీ, మరి అదే రిటైర్డ్ సిఐ కానీ అలాంటి వాళ్ళందరినీ పంపించారు. మరి అలాగే ఇంకా కొంతమంది, మరి కొలకళ్ళ నారాయణ గారు, కొలకళ్ళ నారాయణ గారు తమ్ముడు పుల్లయ్య గారు, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కమిటీలో ఉన్నారు. ఎవ్వరూ కూడా అందులో ఒక్క రూపాయి కూడా తినేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరైనా సరే సత్రం బాగుండాలి, సత్రాన్ని డెవలప్ చేయాలి, మనందరి మన గౌడ్స్కి అందరికి కూడా అందుబాటులో ఉండాలి అనే విధంగా మేమందరం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ టైంలో 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ కూడా మళ్ళీ దాన్ని ఇంకా డెవలప్ చేయాలనే విధంగా ముందుకు వస్తూ ఉన్నాము. ఆ టైంలో అనురాధ ఆంటీ అని చెప్పేసేసి ఒక ఆవిడ, అంటే ఇక్కడ మాకు తెలంగాణలోనే పరిచయము, ఆమె మాకు కుల బంధువే కానీ ఏమి మామూలుగా మాకేం రిలేషన్ బంధువేం కాదు. అయితే ఆ ఆంటీ మాకు ఎట్లా పరిచయం అంటే ఈ గౌడ సంఘంలోనే మేము ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ఆమె కూడా తెలంగాణ గౌడ సంఘానికి పనిచేసింది, నేను కూడా చేశాను. మమ్మల్ని బాలాగౌడ్ గారు, మా తాతగారు బాలాగౌడ్ గారు అండ్ మా తాతయ్య మా గౌతు లచ్చన్న గారు, వీళ్ళు వాళ్ళ కుటుంబం తరపు నుంచి వచ్చిందాన్ని నేను. అంతేగాని ఏమెక్కడా కూడా మా పేరు ప్రపోజల్ పెట్టింది కాదు, ఆమె తీసుకొచ్చింది కాదు. ఆమెకే ఎవరన్నా ఉన్నారో లేరో ఆమె చూసుకోవాలి. ఎందుకంటే అక్కడికి వచ్చినాక మాకు పరిచయం, మా పరిచయం అయిన తర్వాతనే మేమే ఆమెని ఒకసారి కర్నూలు మీటింగ్ అని చెప్పి, ఒకసారి శ్రీశైలం మీటింగ్ అని చెప్పేసేసి మా అమ్మట ఆవిడే వచ్చింది. కేఈ కృష్ణమూర్తి గారి ఇంటికి కూడా ఆ రోజు ఆయన బర్త్డే అయితే మేమందరం వెళ్తూ ఉంటే నేను వస్తానని తను వచ్చింది తప్ప ఆమె మమ్మల్ని పరిచయం చేయటం కాదు, మేమే ఆమెని పెద్ద ఆవిడ అని చెప్పి ఆమె రెస్పెక్ట్ చేసి మేము గౌరవించాము. కానీ ఆ రెస్పెక్ట్ ఆమె నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకుండా అక్కడేదో తినేస్తున్నారు చేసేస్తున్నారని దొంగలతో ఆమె కలిసింది, దొంగల ముఠ ఆమెది. కానీ ఇక్కడ దొంగలు ఎవ్వరూ లేరు. ఆమె చేసే పనులన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే గౌడ హాస్టల్లో గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె, పల్లె లక్ష్మణ్ గౌడ అన్న వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎన్నో వందల కోట్లు లాస్ వచ్చిందని ఎంతోమంది చెప్తా ఉన్నారు. ముందు ఆ లెక్కలు తేల్చాలి. ఇది అయిపోయిన తర్వాత మేము దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మాకు కూడా తెలియాలి. రెండు రాష్ట్రాల్లో గౌడ్స్ అంటే అందరూ ఒకటే. ఒక ఇక్కడ అక్కడ గౌడ్స్ ఇక్కడ గౌడ్స్ కాదు. ఎందుకంటే అటు పిల్లల్ని ఇచ్చుకుంటున్నాం, ఇటు పిల్లల్ని ఇచ్చుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళం కూడా మేమందరం కలిసే వెళ్తున్నాం, కలిసే ప్రయాణం చేస్తున్నాం. మరి రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు మనం ఉమ్మడిగా మనం చేసినప్పుడు తెలుసు నీకు, మీ హస్బెండ్ అప్పుడు బాగోపోతే మీ ఇంటికి వచ్చి మేము పలకరించాం తప్ప మీ ఇళ్లల్లో మేము ఉండలేదు. నువ్వు అందరికీ మా దగ్గరికే వచ్చేది, మా దగ్గరే వెళ్తుంది, ఏదేదో చెప్తున్నావు నువ్వు. అసలు దేనికి వచ్చాం మేము? మీ హస్బెండ్ ఆయన కాలు చేయి పడిపోతే అంకుల్ ఎలా ఉన్నారని పలకరించడానికి వచ్చాం. సరే పెళ్లి సంబంధాలు అంటావా, అడుగుతాం, ఎవరైనా అడుగుతాం. మన గౌడ్స్ కాబట్టి మన పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నాం కాబట్టి అమ్మా ఏమన్నా మంచి సంబంధాలు ఉన్నాయా అంటాం. కానీ నువ్వు ఎప్పుడు మాకేం సంబంధం ఏం చెప్పలేదే, నువ్వేం చేయలేదే, చేయకుండానే ఇలా ఇలా అని చెప్పి నువ్వు చెప్తున్నావు అన్నీ. నువ్వు కరెక్ట్ కాదు ఆంటీ, ఏ విషయమైనా కూడా నువ్వు చేసే ప్రతి పని కరెక్ట్ కాదు. నిన్న ప్రజ్వల గుంటూరు వచ్చినప్పుడు పోయినసారి కూడా ప్రజ్వల ఎన్నోసార్లు నన్ను అడిగింది, ఎక్కడున్నారు శైలజ గారు మేము వస్తామని. అడిగితే రమ్మా ఇంటికి అని చెప్పాను. కానీ ఆ టయానికి నాకు కుదరలేదు. ఎందుకంటే నేను న్యాయవాదిని, నాకు ఒక 3 ఆఫీసులు ఉన్నాయి. ఏ టైం ఎలా ఉంటుందో, ఎక్కడ ఉంటానో, కోర్టులో ఉంటానో ఆఫీసులో ఉంటానో తెలియదు. కాబట్టి అటువంటి టైంలో ఆమె నేను అన్నిసార్లు నేను కలవలేకపోయా. పోయినసారి కూడా ప్రజ్వల అంది, నా కాలు ఇట్లా ఇరిగిపోయి కాస్త ఏదో దెబ్బతిన్నాను, వచ్చి చంద్రాయణ గుట్ట మా ఇల్లు, ఇటు వచ్చేటప్పుడు రావచ్చు కదా శైలజ గారు అంది. కానీ నేను వెళ్ళలేకపోయాను. మొన్న గుంటూరు వచ్చిందంట, వచ్చినప్పుడు నేను పిలిచాను. పిలిస్తే ఎక్కడమ్మా ఇల్లు, లొకేషన్ పెడతాను, లొకేషన్ పెడతాను నాకు రాదమ్మా పలానా అడ్రస్ అని చెప్పాను. వచ్చింది, ఒక 1 అవర్ స్పెండ్ చేసింది, మాట్లాడింది. ఆమె అసలు అనురాధ అనే ఆమె అందరినీ పిలిచింది తప్ప ఎవరికి పోస్టులు ఇవ్వదు, ఆమె అమ్మటి తిప్పుకుంటది అని వాళ్ళు కూడా చెప్పారు. ఆయనకి వాళ్ళ హస్బెండ్కి ఏం చెప్పావు నువ్వు ఆ రోజు? శ్రీశైలం నీకు 20,000 జీతం ఇప్పిస్తాను, నువ్వు వచ్చి అక్కడ ఉంటావా అని అడిగావు. నువ్వు అంటే నీ సత్రం నీదా? అంటే అందరిది కాదా, గౌడ్స్ది కాదా? సత్రము ఓల్డ్ ఏజ్ హోమ్ మొత్తం నీదా? నువ్వే పోస్టులు వేస్తావా, నువ్వే చేస్తావా? కేఈ వాళ్ళని కూడా పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. అది నీకు మర్యాదగా ఉండదు అనుకుంటున్నావేమో, నీకు మర్యాదగా ఉండదు. ఎందుకంటే అన్న వాళ్ళ ఫ్యామిలీని అంటే నేను కాదు, యావత్ జనం ఆంధ్ర తెలంగాణ 4 రాష్ట్రాల్లో ఊరుకోరు. ఒకసారి ఒకళ్ళకి ఏమైందో నీకు తెలిసే ఉంటది. నువ్వు ఎలా పడితే అలా మాట్లాడితే, ఎందుకంటే మేము ఇంతవరకు కూడా పెద్దది, మాకన్నా ఎన్నో ఎన్నో సంవత్సరాలు పెద్దదని నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చాము. ఇంతవరకు ఎక్కడ మేము వాయిస్ ఇవ్వలేదు. ఈరోజు ఎందుకు ఇస్తున్నాం వాయిస్? ఆడపిల్లల్ని, గౌడ బిడ్డల్ని పట్టుకుని ఎలా పడితే అట్లా మాట్లాడుతున్నావు. నువ్వు గౌడ బిడ్డవే కదా, నువ్వు ఒక అమ్మాయికి పుట్టావు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎంతమంది ఆడపిల్లల్ని చుట్టూతా తిప్పుకొని ఎవ్వరికీ కూడా ఒక పోస్ట్ వేయించలేదంట. అందరూ మాకు కంప్లైంట్ చేస్తున్నారు. నిన్న బీసీ కమిషన్కి వెళ్తే ఎంతోమంది చెప్పారు నీ మీద. మరి అక్కడ గౌడ హాస్టల్కి వస్తే చెప్తున్నారు, ఎవరు నీ మీద చెప్పని వాళ్ళు. నువ్వేంది మమ్మల్ని అనలేదు అసలుకి? నీ స్థాయి కాదు అసలు, మమ్మల్ని అనే స్థాయి నీకు లేదు, ఎవరిని అనే స్థాయి నీకు లేదు. నీకు గౌడ సత్రం ఏమన్నా నీ సొంత పుట్టిల్లు అనుకుంటున్నావా? నువ్వు నీ అంతటి నువ్వు వేసేసుకొని నేనే పెద్ద ప్రెసిడెంట్ అనుకోవటానికి అక్కడున్న పాండు వాళ్ళు ఎవరు ఏం చేశారు?
11 సంవత్సరాల నుంచి వాళ్ళు చేశారు. అలాంటి వాళ్ళతో నువ్వు కలిసావు, వాళ్ళని అడుగు. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు నీకు అక్కడ ఏమైంది, 13 కోట్లు ఏమైంది అంటే వాళ్ళని అడగాలి, మమ్మల్ని కాదు అడగాల్సింది. 3 సంవత్సరాల నుంచి చేసినా మా లెక్క పత్రం అంతా బాగుంది. ఈవో గారికి అన్ని ఏం పెట్టాలో అన్ని పెట్టాం, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఏం చేయాలో చేసాం. ఇప్పుడు మాకు అందులో మాకు ఎవరైనా సరే స్వచ్ఛందంగా వస్తున్నాం. ఎవరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టే మేమెవ్వరం కూడా అందులో తీసుకోము. మా అవసరమైతే మేమే రూపాయి ఖర్చు పెట్టుకొని ట్రావెల్ చేసుకొని, అవసరమైతే 10,000 ఖర్చు పెట్టుకొని అక్కడికి వచ్చి మీటింగ్ చూసుకొని ఇంకేమైనా డెవలప్ ఉంటే దేవుడిని చూసుకొని వస్తున్నాం. కేవలం దేవుడు ఉన్నారనే ఒక విధంగా వస్తున్నాము. సత్రం కూడా బాగుపడాలనే రెండో విజన్ మాది. కాబట్టి నువ్వు ఎట్లా పడితే అలా మాట్లాడితే మాత్రం ఈసారి ఊరుకునే ప్రసక్తే లేదు. నీకు కనుక దమ్ము ధైర్యం ఉంటే గౌడ హాస్టల్ దగ్గరికి రా. నువ్వు అనురాధ ఆంటీ చెప్తున్నాను, మీరు మాట్లాడాలనుకుంటే గౌడ హాస్టల్ దగ్గరికి రండి, అప్పుడు అసలు ఏం జరిగిందనేది మాట్లాడతాం.
5,000, 5,000.
నమస్కారం అండి. నా పేరు బన్యాల మమతా గౌడ్. ఇప్పుడు నేను మాట్లాడబోయే విషయాలు ఎందుకంటే గడ్డ మీద అనురాధమ్మ గారు గౌడ హాస్టల్ పెద్ద అని చెప్పి, గౌడ సత్రానికి నేను అధ్యక్షురాలని చెప్పి తను అనేకమైన విమర్శలు అందరి మీద చేయడము, తర్వాత మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడున్న కమిటీని, ఈ కమిటీ అంతా కూడా మేమంతా మేము నేర్చుకున్న కమిటీ కాదు. మాకు కేఈ ప్రభాకర్ గారు మమ్మల్ని రమ్మని మాట్లాడదామమ్మా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత విషయాలను చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతనే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అనురాధమ్మ గారు నవంబరు, డిసెంబర్, జనవరిలో నుంచి తను వెళ్ళడం జరుగుతుంది. మమ్మల్ని అందరినీ రమ్మన్నది, కానీ మేము వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? అక్కడంతా కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. గతంలో బాగాలేదు కావచ్చు. లెక్కలన్నీ కూడా 13 సంవత్సరాల నుంచి కూడా లెక్కలన్నీ కూడా 13 కోట్లు, 20 కోట్లు తింటున్నారు, 30 కోట్లు తింటున్నారు అని ప్రచారంలోకి తీసుకొచ్చింది తను. కానీ ఎవరు తింటున్నారు, ఏం తింటున్నారు అనే విషయంలో మేము వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పాత కమిటీ అంతా రద్దయిపోయింది. రద్దయిపోయిన తర్వాత కేఈ ప్రభాకర్ సార్ వాళ్ళు, మళ్ళీ తర్వాత కుమార్ సారు, తర్వాత ఇక మన బుర్ర సత్యనారాయణ సారు, వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక కమిటీ ఏర్పరచుకుందాము, ఎప్పుడు 28కి ఏర్పరచుకుందాము అని అనుకున్నారు. అనుకునే లోపే తను 9వ తారీఖు ముందే వెళ్ళిపోయి కమిటీ పెట్టుకోవడం జరిగింది. అసలు ఆమె ఎవరు, ఎందుకు వెళ్ళింది? శ్రీశైలంలో ఆమెకి ఏం హక్కు ఉంది? అందరికీ సర్వ హక్కులు ఉన్నాయి గౌడ్స్కి. అందరం వెళ్ళామా? వెళ్ళలేదు కదా. తను ఒక్కతే వెళ్ళింది. ఎందుకు? తను డబ్బు ఇక్కడ తినడం సరిపోలేదు. ఇక్కడ గౌడాశ్రమంలో తిన్నంత డబ్బు తిన్నది కాబట్టి, తర్వాత ఇక్కడ అందరు తరిమి కొట్టారు కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని చూసుకునే సందర్భంలో శ్రీశైలం గౌడ సత్రం కనిపించింది తనకి. కనిపించడం వల్ల అక్కడికి వెళ్ళి డబ్బు తినడానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మా అందరినీ, మేము వెళ్ళిన వాళ్ళని మీరు దొంగలు, పాత వాళ్ళ దొంగల మూటలో మీరు మళ్ళీ దొంగల మూటలో వెళ్ళి చేరిండ్రు, మీరందరు దొంగలు అని అంటుంది. దొంగలు ఎవరు అనేది ఇక్కడ ప్రపంచానికి తెలుసు, గౌడ కుటుంబాలకు తెలుసు, గౌడ సత్రంలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా తెలుసు. ప్రతిరోజు ఒకటే మార్నింగ్ 5 అయిందంటే వాయిస్ మెసేజ్, వాయిస్ మెసేజ్, రాత్రి 10-11 గంటల వరకు వాయిస్ మెసేజ్ పెడుతుంటది. ఈమెకి ఎవరిచ్చారండి హక్కు? నాలుక కోసి పడేయాలి. అనవసరంగా మాట్లాడుతుంది, పెద్ద పెద్ద వ్యక్తులని చాలా తక్కువ చేసి మాట్లాడుతుంది. ఈమె ఎవరండి అనడానికి? అసలు అక్కడ ఏ హక్కు లేదా మాకి? ఆమె అధ్యక్షురాలు అనుకుంటుంది. ఎవరు ఎన్నుకున్నారా ఆమె అధ్యక్షురాలుగా? మేము పెద్దలం అందరం కలిసి ఎన్నుకున్నామా? ఏమి ప్రభాకర్ గారు ఎన్నుకున్నారా? ఇంకెవరన్నా ఎన్నుకున్నారా? కానీ ఆమె అధ్యక్షురాలు కాదు, ఏమీ కాదు. దొంగ సొమ్ము దొంగ సొమ్ము అని ఎట్లయితే అంటుందో తను ఇన్నిసార్లు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వరకు వెళ్ళింది. ఎన్ని లక్షలు తెచ్చుకుంది, ఎన్ని కోట్లు తెచ్చుకుంది, ఎన్ని దొంగతనం చేసి తెచ్చుకుంది, అది మాకు ఇప్పుడు బయట పెట్టాలి. ఎందుకంటే మేము వెళ్ళినాం 3 సంవత్సరాలదంతా లెక్క బయట పెట్టినాం. మీరు ఇప్పుడు 13 సంవత్సరాలది అంటున్నారు, 10 సంవత్సరాలది అంటున్నారు, 9 సంవత్సరాలు అంటున్నారు. ఒక్క మాట మీద మీరు లేరు. అవన్నీ కూడా బయట పెట్టండి. అప్పుడు వచ్చి మేమందరం కూడా మాట్లాడతాం. మాకు నిజాలు ఇప్పుడు మా అందరికీ కూడా కోర్టుకు పిలుస్తా, కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాలి అని అంటున్నావు. ఏ విధంగా కోర్టుకు సమాధానం చెప్తాము? మేమా దొంగలము? నువ్వు దొంగవి. నువ్వు అన్ని లెక్కలు తీసుకురా, పాత లెక్కలను తీసుకురా. మా మీద వరవడం కాదు, పెద్ద మనుషులని అనవసరంగా న్యూసెన్స్ చేసి మాట్లాడడం కాదు. నువ్వు లెక్కలు తీ, పాత లెక్కలన్నీ తీసినాక పెద్ద మనిషిగా అప్పుడు మా ముందు కూర్చో వచ్చి నీకు దమ్ము ధైర్యం అంటే ఎన్నో అన్నావు కదా, కానీ నువ్వు పెద్దదాన్ని, నేను అనదలుచుకోలేదు ఆ మాటలన్నీ కూడా. మళ్ళీ మహిళనైతే మహిళని, ఒక్కొక్క మహిళని చాలా హీనంగా మాట్లాడుతున్నావు. నీకు ఉన్నారు బిడ్డలు, నీకు ఉన్నారు ఇంట్లో అందరూ అక్కచెల్లెళ్ళు అందరూ ఉన్నారు. మరి ఆలస్యంగా మమ్మల్ని కూడా చూసుకోవేందుకు? గౌడ సంఘంలోకి వస్తే మమ్మల్ని హింసించి వాడుకొని మమ్మల్ని ప్రతి మామూలుగా కాదు అని చీపురు కట్టలు పట్టిస్తావు. గౌడాస్తుల దగ్గర మమ్మల్ని చీపురు కట్టలు పట్టిస్తావు. గౌడ బిడ్డల మీదకే మళ్ళీ చీపురు కట్టలు పట్టిస్తావు. ఎవరు చెప్పిరమ్మా నీకు? నీకేమో పెద్ద పేరు రావాలి, మాకేమో తక్కువ పేరు రావాలనా? వీళ్ళందరూ చీపురు కట్టలు పట్టుకుర్రు, లక్ష్మణన్న మీదకి వచ్చిర్రు, వాళ్ళ మీదకి వచ్చిర్రు, వీళ్ళ మీదకి వచ్చిర్రు అని మనం బ్లేమ్ కావాలనే కదా నువ్వు చేసింది, మమ్మల్ని తక్కువ చేయాలనే కదా చేసింది. ఇంకా ఆడపిల్లలందరూ కూడా ప్రజ్వల, శైలజ, తర్వాత ఇంకా దీప్తి, వీళ్ళందరూ కూడా ఉన్నారు, సునీత, సుజాత, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు మంచి చేసుకొని నీ వెనక మంచిగా నటిస్తున్నారు వాళ్ళు. కానీ అసలు నిజాలు మాకు తెలుసు, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు మాకు తెలుసు. నీ గురించి ఏ ఒక్కరు కూడా మంచిగా మాట్లాడతలేరు. కానీ ఎందుకు పెద్దదాన్ని అని చెప్పేసి మేము గ్రూప్లలోకి వచ్చి వాయిస్ మెసేజ్ పెట్టట్లే, మేము పెట్టం కూడా. నీకు కల్చర్ లేదేమో, మాకుంది. మేము కూడా ఇళ్ళల్లో సంసారాలు చేస్తున్నాం, మేమేం రోడ్ల మీద తిరుగుతలేం, మాకు బరువు బాధ్యతలు ఉన్నాయి, మేము కరెక్ట్గానే ఉన్నాం. నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా చూసుకో. అవునమ్మా, వీళ్ళు మొగళ్ళని వదిలేసి తిరుగుతారు అనే ఒక మాట వచ్చింది. నువ్వు ఎందుకంటావమ్మా? మా ఇంట్లో మా ఆయన డిఫెన్స్ ఎంప్లాయ్, మార్నింగ్ 7 గంటల నుంచి రాత్రి 7 గంటల దాకా ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉంటాడు ఆయన. నా ఫోన్ ఎత్తుడు కానీ నాకు రావడానికి పోవడానికి కానీ కాదు, చేయరు. నీకంటే నీ మొగుడికి పని లేదు కావచ్చు, నీ వెనక కొంగు పట్టుకొని తిరిగిండు. నీ బిడ్డకు కూడా నీ అల్లుడికి కూడా పని లేదు, కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. గౌడ అసలు నీ అల్లుడికి ఏం పనమ్మా? ఏం పదవి ఉందమ్మా నీకు? నీ అల్లుడికి ఏం పదవి ఉంది? మాకందరికి పదవులు లేకుండా ఏం ఇవ్వకుండా మమ్మల్ని ఉత్త చెంచల్లాగా వాడుకొని మమ్మల్ని ఇట్లా రోడ్ల మీదకి వేసి బదనాం చేస్తావు. నీకు ఎట్లా అనిపిస్తుంది? అడవులని పట్టుకొని ఒక్కొక్క ఆడది రగులుతుంది, అందరు బయటకు వస్తారు. ఇప్పుడు రేపు 26వ తారీఖు పోయి మీటింగ్ పెడతా అంటున్నావు కదా, పెట్టు, ధర్నా చేయి. నువ్వు ఏడుంటావు? జైల్లో ఉంటావు నువ్వు. మా సపోర్ట్ తీసుకుంటావు, మా సపోర్ట్ తీసుకొని బయటికి రా, బతిమలాడి మా అందరితో సపోర్ట్ తీసుకొని నువ్వు బయటకు వస్తావు. ఇది మాత్రం ఖాయం.
నేను మా మిత్రులు శంకర్ గౌడ్.
అంతా దాంట్లో ఆ పిచ్చమైకి ఏం తెలుసు?
అరే, రికార్డ్ అవుతుంది, ఆగండి ఒక నిమిషం, మళ్ళీ కట్ చేసుకోండి.
నేను మా మిత్రులు జయశంకర్ గౌడ్, తర్వాత శ్రీనివాస్, మమత, రాజయ్య గౌడ్, మేమందరం పోయి పరిశీలించడం జరిగింది. శ్రీశైల సత్రం గురించి ఏడుకొండలు మేమందరం కలిసిపోయి పరిశీలించడం జరిగింది. 3 సంవత్సరాల లెక్కలు పూర్తిగా తీసి ఈవో గారికి అప్పచెప్పడం కూడా జరిగింది. 11 ఏళ్ల లెక్క ఈ పాండు, శివమల్లికార్జున్ వీళ్ళు అప్పచెప్పాల్సి ఉంది. వాళ్ళు కనుక అప్పచెప్పకపోతే ప్రజల మధ్యలో శిక్షకు గురి కావాల్సి వస్తుంది. ఈ మధ్యలో గౌడ్స్ గురించి తప్పుగా మాట్లాడేటోళ్లకు శిక్షలు పడతాయని చెప్పి మనవి చేస్తున్నా. ఉట్టి అవాకులు చెవాకులు పేలితే మిగతా వాళ్ళు రోజు పొద్దున్న లేస్తే అవి వీడియోలు, ఆడియోలు తీసి అశోక్ గౌడ్ పేరు మీద, శంకర్ గౌడ్ పేరు మీద, రాజయ్య గౌడ్ పేరు మీద వేరే వేరే మాట్లాడుతున్నారు. శిక్ష తప్పదని చెప్పి నాలుక కోస్తాం. ఏం తమాషాలు చేస్తే మాత్రం. ఎందుకని చేస్తారండి? దేని కొరకు చేస్తారు? శంకర్ గౌడ్ అనే ఆయనే వందల కోట్ల శ్రీమంతుడు, ఆయన డబ్బులు తీసుకుంటాడు. నేను నా విధంగా నా కుటుంబ పరంగా నేను కూడా బాగానే ఉన్నా. ఆయన ఎన్ఎఫ్సి లీడర్ ఎవరు? రాజయ్య గౌడ్. ఈ మన మమత అనేట ఆమె కొన్ని ఆర్గనైజేషన్లలో పనిచేస్తుంది. ఇట్లాంటి ఆరోపణలు, చిల్లర ఆరోపణలు చేస్తే మాత్రం సహించము. ఇంకోసారి కనుక ఏ వీడియోలు కానీ ఆడియోలు కానీ ఏ గ్రూప్లలో పెడితే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు 45 లక్షల రూపాయలు గౌడస్తులు నష్టం చేసావు. ఏది నాగోల్ హాస్టల్ నిన్ను క్షమించి వదిలేసాం. ఒక్కరన్నా నీకు మా ఇది చేసిరా? నువ్వు ఇక్కడ తేలి ఇక్కడ మునిగి శ్రీశైలం పోయినావు. డబ్బుల కొరకు నీకు ఎందుకు ఆవేశం? చెక్కుల ఇప్పుడు స్కానర్లు పెట్టుకొని నువ్వు ఇక్కడ కూర్చొని శ్రీశైలం సత్రానికి నువ్వెవరు? నువ్వు దేని కొరకు ఉంటావు? నేను అని సంఘాన్ని పెట్టుకొని నువ్వు స్కానర్లు పట్టుకొని చందాలు వసూలు చేస్తున్నావు. ఇట్లాంటివి మాత్రం చేస్తే సహించమని చెప్పి నేను మనవి చేస్తున్నా. పేరు నేను పలకను, ఎందుకంటే ఆ చిల్లర మనుషుల పేర్లు నేను ఇది చేయను. ఒకవేళ కనుక మళ్ళా కూడా వీడియోలు ఆడియోలు పెడితే మాత్రం సహించమని చెప్పి నేను మనవి చేస్తున్నా.
రోజు గౌడ హాస్టల్ కూర్చున్నామని చెప్పాలి.